ప్రధానమంత్రి ఉంటారు పోయినసారి ఓడిపోయింది నష్టపోయింది పలంపూరి జిల్లా ఈసారి అయినా మేము అన్న మరి గెలిపించుకుంటామని ప్రజలంతా కూడా ఏదైనా భావిస్తుంటే అది చూసి ఓడిచుకోలేక నోటికి వచ్చినటువంటి బూతులు తీసుకుంటాము మహిళలు పట్టుకొని అది వాళ్ళు అందరికీ వదిలేస్తున్నా వాళ్ళు తిట్టే తిట్టే తిట్లు ఒక దేవతని తిట్టినట్టు వాళ్ళు తిట్టే తిట్లు ఒక మహిళను తిట్టే ఒక శక్తిని తిట్టినట్టు అది వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి ఒక మహిళ శక్తిని తిట్టినట్టు మైండ్ ఎదుగుతుంటే చూసి చూడలేక అది తిప్పున్నట్టు మీరు అడగండి మీరు ఏం చేసినట్టు చెప్పుకోండి మీరు ఏం చేస్తున్నారో చెప్పుకుని ఓటు అడగండి కానీ వ్యక్తిగతంగా దూషణలేండి వ్యక్తిగతంగా అవమానకరమైనటువంటి మాటలేండి ఇది ఒక పద్ధత ఇది ఒక పద్ధతి ఏనా మేము ఏమైనా దూషించినా నేను ఏమైనా తిట్టినా నేనేమన్నా అన్ననా అయ్యా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి అంటున్నాను అది తప్ప ఆరు గ్యారంటీలు ఇచ్చి ఓసం చేసిండ్రు వాటిని ఇవ్వండి అంటున్నాను అది తప్ప